నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు. అద్దంకి నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో రోడ్లు గుంతలుగా ఉన్నాయి. రోడ్ల సమస్యలు, నీళ్ళ సమస్యలు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ప్రజానాయకులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. చదువుకున్న యువతకు ఉద్యోగాలు లేవు, కంపెనీలు లేవు. చదువుకున్న యువత పల్లెబాట నుంచి మరి పట్టణాలకు వెళ్తున్నారు. ఇప్పుడు చదువుకున్న యువత హెల్మెట్లు లేకుండా ఒక చెడు వ్యసనాలకు బానిసై అనేక మంది చనిపోతున్నారు. కనుక అద్దంకి నియోజక ప్రజలందరూ గ్రహించి చదువుకున్న యువత ముందుకు రావాలి. మీ లక్ష్యం గొప్పదైతే ప్రజలు నిన్ను ఆశీర్వదిస్తారు, దీవిస్తారు. నీ లక్ష్యం నిజంగా గొప్పదైతే దేవుడు నీకు తోడై ఉంటాడు. నీవు కనిన మీ తల్లిదండ్రులు కనిన కలలు కలలుగానే మిగిలిపోకుండా వారి ఆశయాలు గొప్పవి కనుక నీకంటూ ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని నీ తల్లిదండ్రులు నిన్ను చదివించిన ఆ యొక్క చదువుకి నువ్వు మేలు చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇట్లు మీ మందా శ్రీనివాసరావు, అద్దంకి నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి.